అసలు దయ్యాలు నిజంగా ఉంటాయా ఏంటి? ఉంటాయా లేదా అని డౌటా? అయితే నాతో రండి, చూపిస్తా. ఆ ఊళ్ళో ఒక దెయ్యం ఉంది. ఊరి పొలిమేరలోని ఒక బ్రిడ్జి వద్ద తిష్ట వేసుకుని కూర్చుంది. ఆ బ్రిడ్జి వద్దకు వెళ్లే వారిని లకలక అంటూ భయపెడుతోంది. వదల బొమ్మాలి నిన్నొదలా అంటూ దాడులకు సైతం పాల్పడుతోంది. దాంతో ఆ ఊరి జనం ఇంట్లో నుంచి బయటకు రావాలన్నా, ఆ బ్రిడ్జి వద్దకు వెళ్లాలన్నా గజ గజ వణికిపోతున్నారు. ఇంతకీ ఆ దెయ్యం సంగతి ఏంటో, దాని గోలేంటో తెలుసుకోవాలంటే మరి ఇంకెందుకు ఆలస్యం, ఓ లుక్కేయండి.
దెయ్యాలు వస్తున్నాయని అక్కడ ఇద్దరు ముగ్గురికి జరిగి ఉండాది, భయపడి చచ్చిపోతా ఉన్నారు. కుక్క మాదిరితో వచ్చి పడిపోతున్నది పైన, ఎర్రగా మిన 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 అంటున్నాయంట దాని కళ్ళు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలంలోని కాసారం గ్రామ ప్రజలను దెయ్యం భయం వెంటాడుతోంది. గ్రామ సమీపంలో తెలుగుగంగ కాలువ బ్రిడ్జి దగ్గర ఓ దెయ్యం తిష్టా వేసుకుని కూర్చుందన్న ప్రచారంతో గ్రామస్తులు హడలిపోతున్నారు. గత రెండు నెలల నుంచి ఆ బ్రిడ్జి వద్దకు వెళ్లే వారికి దెయ్యం వివిధ రూపాల్లో కనిపిస్తూ దాడులు చేస్తోందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల దెయ్యం తమ కళ్ల ముందే కుక్కలాగా మారి దాడి చేసిందని ఇద్దరు బాధితులు చెబుతున్నారు. శంకరయ్య అనే వ్యక్తిపై దెయ్యం దాడి చేయడంతో రక్తగాయాలయ్యాయని, చావు బ్రతుకుల మధ్య శంకరయ్య ఆసుపత్రి పాలయ్యారని గ్రామస్తులు చెబుతున్నారు.
ఐదు ఐదున్నర ఇప్పుడు తెలుగు కాలం మీద కైలు లేకపోయినాను. కైలు లేకపోయేటప్పటికే గిన్నె మీద వస్తూ ఉండింది కుక్కతో పాటుగా. వచ్చి ఆమె నన్ను ఇటు పట్టుకున్నది, ఇటు గొంతుకు ఇటు పట్టుకుంటే నేను పట్టుకున్నాను. పక్కన ఏలు గురికేసింది. మళ్ళీ ఎట్ట మా నేను ఇప్పుడు అరిచాను. అప్పుడు పక్కన వాళ్ళందరూ కూడా అమెరికా వచ్చినారు. ఎట్ట పోయింది మళ్ళీ మాయ అయిపోయింది అన్నాడు నిన్న ఆయన. ఒక రెండు నెలలుగా సుమారుగా అందరూ బాధ చాలా భయపడతారు. శంకరయ్య అనే ఒక అబ్బాయి ఇదే విధంగా గుణం పందిట్లోనే పొద్దుపోయి ఏదో బయట నుంచి వచ్చినాడు. పన్నెండు ఒంటి గంటప్పుడు ఇక్కడ మంచంలో పండుకున్నాడు. ఆ మామను పట్టుకునేసింది. అక్కడ గాయాలు. ఆ మామ ట్రాక్టర్ ఎక్కినాడు. ట్రాక్టర్ ఎక్కేటప్పటికి మొత్తం గాయాలు. ఇంకోటైతే అసలు బతికొండరు. నాలుగు లక్షలు ఖర్చు అయిపోయింది. తర్వాత పోయేసి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకొని వచ్చాడు. మా గ్రామస్తులు కూడా ఏదో ఇది ఒక శక్తి ప్రభావం కుక్క రూపంగా వచ్చి ఏదో దాడి చేస్తుంది జనాల్ని. ఇప్పుడే ఈ విధంగా ఉన్నది కాబట్టి ఇంకేమేమి జరుగుతుందని పొద్దు పొద్దు పోవాలంటే వాస్తవంగా పెద్దవాళ్ళు కూడా ఎవరైనా భయపడుతున్నారు. తెలుగు కాలం మీద పొలాల్లో పోవాలన్నా ఇదేదో కుక్క లెవెల్లో వస్తా ఏదో ఒక శక్తి ఇది.
దెయ్యాలు వస్తున్నాయని అక్కడ ఇద్దరు ముగ్గురికి జరిగి ఉండాది, భయపడి చచ్చిపోతా ఉన్నారు. కా కాలువ కాడ రూములు కట్టున్నారు, అక్కడ అక్కడ జరుగుతా ఉండాది. కుక్క మాదిరితో వచ్చి పడిపోతున్నది పైన, ఎర్రగా మిన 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 అంటున్నాయంట దాని కళ్ళు.
ఐదు రోజుల క్రితం పుట్ట గురువయ్య అనే రైతు పొలం వద్దకు వెళ్లి వస్తుండగా దెయ్యం దాడి చేసిందని, చేతి వేరును కొరకడంతో గాయాలయ్యాయని పేర్కొంటున్నాడు. దెయ్యం దాడులకు పాల్పడుతోందన్న ప్రచారంతో కాసారం గ్రామ సమీపంలోని తెలుగు గంగ బ్రిడ్జిపై నుంచి వెళ్లేందుకు వాహనదారులతో పాటు పంట పొలాలకు నీరు పెట్టడానికి వెళ్లే రైతులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు.
కైకాడ నుంచి కైకాడికి కరెంట్ వస్తుందని చెప్పి కైకాడికి వచ్చిన. వస్తానే అంటే కాక కైలో నాలుగు అడుగులు దెబ్బ ముందు కుమారి ఎదురు వచ్చింది. అమ్మిడికి వచ్చేటప్పటికి ఊరిని చూసి అట్నే వచ్చి గొంతు పట్టుకోపోయింది. పట్టుకుపోయే సమయంలో నేను పేక బట్టి మనం చంపేస్తామని చెప్పి నేను వదలలే. పేక మనుషులు ఎంటర్ అయ్యేదాకా నేను వదలలే. మనుషులు అమ్మిడి ఎంటర్ అయ్యి నాకు దాన్ని వదిలేదాకా మళ్ళీ వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళు కనబడకుండా వెళ్ళింది, నాకు కనబడలే తిరిగి చూస్తే. అదంటే మళ్ళీ మరుసటి ఏరియా ఆయన వస్తామంటే ఆయనకి చెట్టు నుంచి దూకినట్టు ఉందంట. సరే ఏంద్ర ఈ చెట్టు మీద దూకుతుంది జబాన్ చెల్లాక మళ్ళీ కాలువలోకి దూకేసిందంట. జరిగింది వాస్తవం ఇది. పట్టుకో గొంతుకాయ పట్టుకుపోయింది వచ్చి. నేను గొంతుకాయ కానీ దాని పేక వదిలేసి ఉంటే అది నన్ను ఏం చేస్తుంటే తెలియదు. నేను ఇంకేడ గొంతుకాయ గురించి పట్టుకొచ్చి కట్టుకునేసింది. పట్ట కట్టుకున్నాక నేను భయపడి దాని గొంతు పట్టుకునేసి వదల్లా.
దెయ్యం భయంతో గ్రామస్తులు పలువురు మంత్రగాళ్లను ఆశ్రయిస్తూ అక్కడేం జరుగుతుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కాసారం గ్రామ సమీపంలోని బ్రిడ్జి వద్ద దెయ్యం దాడులకు పాల్పడుతోందన్న విషయంపై చుట్టుపక్కల మండలాల్లో కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. సాంకేతిక విప్లవంతో ప్రపంచం ఇంత అభివృద్ధి చెందుతున్నా ఇంకా కొంతమంది మూఢనమ్మకాలను వీడడం లేదని మేధావులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ తెలుగు కాల కాలనీలో వచ్చేసి సాయంత్రం ఆరున్నర అయితే చాలు దె దెయ్యం మాత ఒక దెయ్యం మాత వచ్చేసి ఒక జంతువు మాత ఏదన్నా కుక్కలాగో పిల్లిలాగో జంతువులాగో దూడలాగో మనిషిలాగో ఆరున్నర అయితే చాలు నైట్ వచ్చేసి మనుషులను భయపడుతుంది. ఒకరు కానుంటే మనిషి మనిషి పైన పడిపోతుంది. మధ్యాహ్నం పూటలు అంటే ఆ ఆడవాళ్ళు అయితే అసలు భయపడుతున్నారు, రాలేకపోతున్నారు. ఏదో ఒకటి తీసుకోవాలనుకుంటున్నాను చర్య.
ఎవరో అందరినీ ఆందోళనకు గురిచేసి భయపెట్టడానికి చేస్తున్న ఇలాంటి ప్రచారాలను నమ్మొద్దని వారు సూచిస్తున్నారు. గ్రామాల్లో మూఢ విశ్వాసాలను పారద్రోలడానికి అధికారులు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తే బాగుంటుందంటున్నారు. ఏదేమైనా ఆ దెయ్యాన్ని బంధించి తమ గ్రామం నుంచి తరిమేయడానికి ఎవరైనా వస్తే బాగుండు అని ఆ గ్రామస్తులు ఎదురు చూడడం కోసమేరుపు.
దెయ్యాలు వస్తున్నాయని అక్కడ ఇద్దరు ముగ్గురికి జరిగి ఉండాది, భయపడి చచ్చిపోతా ఉన్నారు. కుక్క మాదిరితో వచ్చి పడిపోతున్నది పైన, ఎర్రగా మిన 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 అంటాయంట దాని కళ్ళు.